కార్యక్రమాన్ని గడిచిన శతాబ్ద కాలాల నుంచి కూడా అందరూ చూస్తా ఉన్నాం. అయితే గత
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ప్రతి పేదవాడికి న్యాయం చేయాలి, ప్రతి పేదవాడికి వైద్యం అందాలి, ప్రతి పేదవాడికి విద్య అందాలనే నినాదంతో మరి అనేక సాధించడం జరిగింది. కానీ వాటన్నిటినీ కూడా తుంగలో చైర్మన్ గారు, మండల అధ్యక్షులు మలసాల కిషోర్ గారు, అలాగే మరొక మండల అధ్యక్షులు అనకాపల్లి మండల అధ్యక్షులు.
అనకాపల్లి పట్టణంలో ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ ప్రైవేటీకరణని ఆపాలని చెప్పేసి కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి అనకాపల్లి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ మాజీ మంత్రివర్యులు గుడివాడ అమర్నాథ్ గారికి, అదేవిధంగా ఏ విధంగానైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుంచి కూడా 2019 జగన్మోహన్ రెడ్డి గారు అంటే పేద ప్రజల, పేద విద్యార్థులు, పేద మధ్యతరగతి విద్యార్థులు మెడికల్ విద్యను అభ్యసించడం ఈజీగా ఉండాలని, వాళ్ళకు అందుబాటులో ఉండాలని, అదేవిధంగా మెడికల్ కాలేజీలతో పాటు సూపర్ స్పెషాలిటీ హాస్పిటళ్ళు దాదాపు 17 మెడికల్ కాలేజీలు, సూపర్ స్పెషాలిటీ హాస్పిటళ్ళు ఏర్పాటు చేసి అందులో దాదాపు 5 మెడికల్ కాలేజీలు, హాస్పిటళ్ళు ఆపరేషన్లో ఉండగా, ఎప్పుడైతే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో ప్రజల పక్షాన ప్రజలను ఇబ్బంది పెట్టాలి, పేద మధ్యతరగతి ప్రజలను ఇబ్బంది పెట్టాలనేటువంటి లక్ష్యంతో పరిపాలన కొనసాగిస్తూ దానిలో భాగంగా ఈ మెడికల్ కాలేజీలని కూటమి నాయకుల వ్యక్తులకు అందజేసే విధంగా పీపీపీ పద్ధతిలో ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి అంశాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ విధంగానైతే జగన్మోహన్ రెడ్డి గారు పేద మధ్యతరగతి కుటుంబాలకు మెడికల్ విద్యను అందించాలనేటువంటి మంచి లక్ష్యంతో ఈ కాలేజీలు ప్రారంభించారో అవి గవర్నమెంట్ స్వయంగా వాటిని ఆపరేట్ చేయాలని, అదేవిధంగా ఈ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా ప్రజలకు అందుబాటులో ఉండేలాగా గవర్నమెంట్నే వాటిని ఆపరేట్ చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు అండగా ఈ కోటి సంతకాల సేకరణ చేపట్టడం జరిగింది. దీన్ని ఈ సంతకాలు సేకరణ అయిన